రాష్ట్ర వ్యాప్తంగా ప్రైవేట్ మెడికల్ కాలేజీల దోపిడీకి అడ్డు అదుపు లేకుండా పోతోంది. ఇక కాలేజీలన్నీ టీమ్గా ఏర్పడి విద్యార్థుల నుంచి అడ్డగోలుగా దోపిడీ చేస్తున్నాయి. ఇక 4 ఏళ్ల ఎంబీబీఎస్ కోర్సుకు ఏకంగా 5 ఏళ్ల ఫీజులను వసూలు చేస్తూ అక్రమాలకు పాల్పడుతున్నాయి. ఫీజులు స్టైఫండ్ రూపంలో లూటీ చేస్తూ విద్యార్థులను ఆగం చేస్తున్నాయి. ప్రతి ఏటా అదనంగా దాదాపుగా 303 కోట్లు వసూలు చేస్తున్నాయంటే పరిస్థితిని అర్థం చేసుకోవచ్చు. ప్రశ్నించిన విద్యార్థులపైన ఏకంగా బెదిరింపులకు దిగుతున్నట్లుగా సమాచారం. మెజార్టీ ప్రైవేట్ మెడికల్ కాలేజీలలో ఇదే విధానం అమలవుతున్నట్లుగా సమాచారం. రాష్ట్ర సర్కార్ ఆదేశాలు ఇక్కడ విద్యార్థుల ప్రయోజనాలను పరిగణలోకి తీసుకోకుండా తామంతా నేషనల్ మెడికల్ కమిషన్ పరిధిలోకి వస్తామనే ధీమాతోనే ఇష్టానురీతిలో వసూళ్లకు పాల్పడుతున్నట్లుగా తెలుస్తోంది. ఇక ప్రైవేటు మెడికల్ కాలేజీల అన్యాయాలను పేరెంట్స్ నిలదీస్తే వారి పిల్లలను ఇబ్బందులకు గురి చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక టార్గెట్ చేసి మరీ సతాయిస్తున్నట్లుగా ఓ పేరెంట్ తెలిపారు. ఇదే అంశం పైన గతంలో గ్రేటర్ హైదరాబాద్ నగర శివారు ప్రాంతంలో ఓ ప్రైవేట్ మెడికల్ కాలేజ్లో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఏకంగా ధర్నాలు చేసినట్లుగా తెలుస్తోంది. ఇక అదనపు ఫీజు వసూళ్లపైన కూడా కొందరు విద్యార్థులు గతంలో హైకోర్టును ఆశ్రయించిన సంఘటనలు ఉన్నాయి. మరి కోర్టులో మొట్టికాయలు వేసినా ప్రైవేటు కాలేజీలు తమ దందాను యథేచ్ఛగా నిర్వహించడం గమనార్హం. రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం 28 మెడికల్ కాలేజీలు ఉండగా వాటిలో 4800 ఎంబీబీఎస్ సీట్లు ఉన్నాయి. ఇక వీటిలో కన్వీనర్ కోటాలో 50% సీట్లు వెళ్ళగా మిగిలిన 2300 సీట్లలో బి కేటగిరీ కింద 1955, సి కేటగిరీలో 345 సీట్లను భర్తీ చేస్తారు. ఇక ప్రభుత్వ ఆదేశాల ప్రకారం బి కేటగిరీ సీట్లకు ఏడాదికి 11.25 లక్షలు ఉండగా సి కేటగిరీలో కాలేజీని బట్టి దాదాపుగా 20 లక్షల నుంచి 26 లక్షల వరకు వసూలు చేస్తున్నారు. అయితే బీసీ కేటగిరీ సీట్లలో అడ్మిషన్లు పొందిన విద్యార్థులంతా ప్రతి ఏటా నిర్దేశించిన ఫీజులను మాత్రమే చెల్లించాల్సి ఉంటుంది. అయితే ప్రైవేట్ మెడికల్ కాలేజీలు మాత్రం ఒక్కో ఏడాదిని అదనంగా తీసుకుంటున్నాయి. ఇలా అన్ని కాలేజీలు కలిపి బి కేటగిరీలో దాదాపుగా 219 కోట్లు, సి కేటగిరీలో 84.52 కోట్లు కొట్టేస్తున్నాయి. ఇక ప్రభుత్వంతో పాటు ప్రైవేట్ మెడికల్ కాలేజీలలో విధిగా స్టైఫండ్ ఇవ్వాలని నేషనల్ మెడికల్ కమిషన్ రూల్స్ చెప్తున్నాయి. ఫస్ట్ ఇయర్ ఫీజులకు 58,289, సెకండ్ ఇయర్కు 61,528, థర్డ్ ఇయర్కు 64,767 చొప్పున స్టైఫండ్ను చెల్లించాల్సి ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ, ప్రైవేట్ కలిపి 2649 పేజీ సీట్లు ఉన్నాయి. ఇక వీటిల్లో నాన్ క్లినికల్ సీట్లు దాదాపుగా 300 వరకు ఉండగా వీటిలో ఎవరు చేరడం లేదని తెలిసిందే. ప్రైవేట్లో దాదాపుగా 1500 పీజీ సీట్లు ఉన్నాయి. 3 ఏళ్ల పీజీ కోర్సును పరిగణలోకి తీసుకుంటే ఏటా దాదాపుగా 3000 మంది పీజీలకు స్టైఫండ్ రూపంలో ఆయా మెడికల్ కాలేజీల యాజమాన్యాలు దాదాపుగా 73.83 కోట్లు చెల్లించాల్సి ఉంటుంది. కానీ మెజార్టీ మెడికల్ కాలేజీల విద్యార్థులకు స్టైఫండ్ను చెల్లించడం లేదు. అయితే ఎన్ఎంసీ దృష్టిని మార్చలేనందుకు కొన్ని ప్రైవేట్ మెడికల్ కాలేజీలు తెలివిగా విద్యార్థుల బ్యాంకు ఖాతాలలో స్టైఫండ్ను జమ చేసి ఆ వెంటనే మళ్లీ తీసేసుకుంటాయి. ఇందుకోసం జమ చేసే కంటే ముందే కాలేజీల యాజమాన్యాలు అత్యుత్సాహం ప్రదర్శించి విద్యార్థుల నుంచి ఏటీఎం కార్డులను తీసుకుంటున్నాయి. మరోవైపు ఎంబీబీఎస్ విద్యార్థుల ఇంటర్న్షిప్లో ఇదే పరిస్థితి ఉంది. ఇక ఒక్కొక్క విద్యార్థికి ప్రతి నెల 25,000 స్టైఫండ్ ఇవ్వాలి. కానీ ప్రైవేట్ కాలేజీలు ఇవి చెల్లించడం లేదు. మెజార్టీ ప్రైవేట్ మెడికల్ కాలేజీలలో అతి తక్కువ డెలివరీలు జరుగుతున్నాయి. ఇక అయితే ప్రభుత్వానికి మాత్రం ఫేక్ లెక్కలు చూపిస్తున్నాయి. ఏకంగా బర్త్ పోర్టళ్లలోని డెలివరీ డేటాను ఎంట్రీ చేస్తూ ప్రైవేట్ మెడికల్ కాలేజీలు అతిపెద్ద మోసానికి పాల్పడుతున్నాయి. ప్రభుత్వంలోని కొందరు అధికారులు ఇందుకు సహకరిస్తున్నట్లుగా ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. మరి వాస్తవానికి నేషనల్ మెడికల్ కమిషన్ నిబంధనలు అన్ని పాటిస్తేనే మెడికల్ కాలేజీలకు పర్మిషన్లు వస్తాయి. ఎన్ఎంసీ నామ్స్ ప్రకారంగా కాలేజీలన్నీ పక్కాగా మెయింటైన్ చేయాల్సిందే. అయితే రాష్ట్ర వ్యాప్తంగా మెజారిటీ ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు ఇప్పటికీ సరైన ఫ్యాకల్టీ లేదు. ఎన్ఎంసీ టీమ్స్ తనిఖీల సమయంలో కూడా అక్రమ పద్ధతిలో స్టాఫ్ను చూపిస్తూ మేనేజ్ చేస్తున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. అయితే ఇటీవలే ఆధార్ బయోమెట్రిక్ అటెండెన్స్ రూల్ అమలవుతుండడంతో కొందరు ప్రైవేట్ ఫ్యాకల్టీతో ముందస్తుగానే ఒప్పందాలు కుదుర్చుకొని సిలికాన్ తంబులతో అటెండెన్స్ వేయిస్తున్నట్లుగా వైద్య వర్గాలలో ప్రచారం అయితే కొనసాగుతోంది. ఇక OP, IP, operation, clinical establishment, lab, faculty, beds ఇవన్నీ కూడా ఎన్ఎంసీ నామ్స్ ప్రకారంగా విధిగా మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. మరి ప్రతి మెడికల్ కాలేజీ అనుబంధ హాస్పిటల్స్లలో విధిగా డెలివరీలు చేయాలి. దీంతో విద్యార్థుల లెర్నింగ్కు ఆస్కారం ఉంటుంది. కానీ ప్రైవేటు మెడికల్ కాలేజీల పైన మానిటరింగ్ సరిగ్గా లేక ఇష్టానురీతిలో కొనసాగుతున్నాయి.